Hi friends, welcome back Vani vlogs. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ దివాళీ శుభాకాంక్షలు అండి. దీపావళి అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది కాకర్స్ అండ్ స్వీట్స్ కదా. సో స్వీట్ షాప్లో అయితే కాస్ట్ చాలా చాలా ఉన్నాయండోయ్. సో మనమైతే సింపుల్గా స్వీట్స్ అయితే ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేసేసుకుందామా. మోతీచూర్ లడ్డు అయితే తయారు చేస్తున్నాను, రండి చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి 2 కప్పుల శనగపిండి అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర గ్లాస్ ఉంటే గ్లాస్తో అయినా తీసుకోండి, మెజర్మెంట్ కోసం చెప్తున్నాను. తీసుకున్న తర్వాత జల్లించుకోవాలండి. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల మనకి గోధుమ పిండి అనేది ఫైన్ పౌడర్ లాగా అనేది అయితే వస్తుందన్నమాట. సో పిండిలో ఏమైనా ఉన్నా కానీ మనకి జల్లించుకోవడం వల్ల తెలుస్తుంది. సో మనం చేసే స్వీట్ కాబట్టి సాల్ట్, చిటికెడు సాల్ట్ వేసుకోవడం వల్ల స్వీట్ మరింత రుచిగా అవుతుందన్నమాట. ఇందులోకి ఏ కప్పు అయితే మనం శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ తీసుకొని విస్కర్ తోటి స్మూత్ బ్యాటర్ లాగా కలిపేసుకోవాలి. అయితే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు పిండి టైట్గా అయింది, లూజ్గా అయింది అంటే పిండి యాడ్ చేసుకోండి. టైట్గా అయిందంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా చూసేయండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. పప్పు గంట అందరింట్లో ఉంటుంది కదా, ఆ గంటతో తీసుకొని బిస్కెట్ మాదిరిగా వేసేసుకోవాలి. పప్పు గంటనే కాదు, ఏ గంట అయినా మీకు అవైలబుల్లో ఉన్న గంట ఏదైనా సరే తీసుకొని ఈ విధంగా బిస్కెట్ లాగా వేసుకుంటే సరిపోతుంది. వెంటనే తీయొద్దు అండి, అసలు కదపొద్దు. 2 or 3 seconds లోపు ఆటోమేటిక్గా ఆయిల్ వేడెక్కిందంటే అవి పైకి తేలుతూ ఉంటాయి. సో కొద్దిగా బాయిల్ అయింది అనుకోగానే టర్న్ చేసుకోవాలి. అండ్ మొత్తం పూర్తిగా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదండి. లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చిందంటే మనం టర్న్ చేసుకొని ఆయిల్లో అయితే వేయించుకోవాలి. సో మొత్తం ఫుల్ ఫ్లేమ్లోనే అస్సలు వేయించుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా వేయించుకున్న వాటిలోనైతే తీసుకొని ఒక టిష్యూ పేపర్ పెట్టేసుకొని ఒక గిన్నెలో అందులో అయితే వేసేసుకోవాలి. ఆ విధంగా వేసుకోవడం వల్ల ఆయిల్ ఏమైనా ఉందనుకోండి, సో టిష్యూ పేపర్ అనేది పీల్ చేసుకుంటుంది. ఇదే మాదిరిగానే రిమైనింగ్ పిండి మొత్తం వేసేసుకొని అంతా టర్న్ చేసుకొని ఒక 50% ఉడికించుకొని గిన్నెలో అయితే తీసేసుకోవాలి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట క్లిక్ చేయండి, ఆల్ బటన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది ప్రతి వీడియోకి. అండ్ తర్వాత మీరు లైక్ చేసిన తర్వాత హైప్ ఆప్షన్ వస్తుందండి. సో హైప్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
అండ్ లాస్ట్ వరకు చూసి ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. సో ఇవైతే ఇప్పుడు మొత్తం పూర్తిగా చల్లారిపోయాయండి. చల్లారిపోయిన వాటిలోనైతే మిక్సీ జార్ తీసుకొని అందులోకి చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకి మిక్సీ పడితే ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా గ్రైండ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కోర్సుగా, మెత్తగా కాకుండా ఈ విధంగా కోర్సుగా పట్టేసుకుంటే మనకి లడ్డు అనేది మంచిగా వస్తుంది, స్వీట్ షాప్ మాదిరిగా వస్తుంది. తర్వాత ఒక స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో 2 కప్పుల శనగపిండికి 1 కప్పు పంచదార అయితే వేసుకున్నాను. 1 కప్పు పంచదారకి 1 కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే టైం టేకింగ్ అవుతుందండి. తక్కువ ఈక్వల్గా యాడ్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. సో షుగర్ అంతా కరిగిపోవాలండి. కరిగిపోయి షుగర్ కొద్దిగా దగ్గర పడాలండి. దగ్గర పడిన టైంలో మీ దగ్గర ఏమైనా కలర్ ఆప్షన్ ఉంటే, సో మనకి స్వీట్ షాప్లో లాగా కలర్ఫుల్గా ఉండాలి అనుకుంటే కలర్ యాడ్ చేసుకోవచ్చండి. అవసరం లేదనుకుంటే యాలకుల పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, కలిపేసుకొని మొత్తం ఈవెన్గా ఉండలు లేకుండా ఈ షుగర్ సిరప్లో మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, అసలు ఈవెన్గా సిమ్లోనే పెట్టేసి ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోయి లడ్డు టేస్ట్ అనేది రాదు అనమాట. అందుకోసం ఈ విధంగా ఉండలు లేకుండా సిమ్లో పెట్టేసి కలిపేసుకోవాలి. ఇందులోకి 2 స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కరిగించిన నెయ్యి అయితే 4-5 స్పూన్లు అయితే వేసుకుంటే సరిపోతుంది. సో నేను కరిగించలేదు నెయ్యి కాబట్టి 2 స్పూన్లు అయితే వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. ఆల్రెడీ కొంచెం హీట్ ఉంటుంది అండ్ సిమ్లో ఉంది కాబట్టి మొత్తం కలిసిపోతుంది. పక్కన ఒక కడాయి తీసుకొని అందులో నెయ్యి వేసుకున్నాను. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏ ఉన్నా కానీ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. నా దగ్గర అయితే ఓన్లీ కిస్మిస్ మాత్రమే ఉన్నాయి. ఇవైతే నెయ్యిలో వేయించుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత కిస్మిస్ శనగపిండి మిశ్రమంలో కలిపేసుకొని మొత్తం కలిసేలాగా మరొకసారి కలిపేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకుంటే కడాయికి మనకి ఈ మిశ్రమం అనేది అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటే మనకి లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉన్నట్టు అర్థం. సో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేయాలి, లేదా ఫ్యాన్ గాలికి పెట్టేసిన సరిపోతుంది.
పూర్తిగా చల్లారనివ్వద్దండి. గోరువెచ్చగా ఉన్న టైంలోనే మనకి ఎంత సైజులో లడ్డు కావాలో అంత సైజులో లడ్డు అయితే చుట్టేసుకోవడమే. లడ్డు త్వరగా రావాలి, పలిగిపోతుంది అనుకుంటే నేను ఒక టిప్ చెప్తాను, చూసేయండి. ఈ విధంగా లడ్డు అనేది రౌండ్గా తిప్పుతూ ఉంటే మనకి క్రాక్స్ అనేవి రాకుండా లడ్డు అనేది రౌండ్గా ఈజీగా తొందరగా లడ్డు రౌండ్ అప్ అయితే అయిపోతుంది. సో లడ్డు అయితే మొత్తం ఈ విధంగా చుట్టేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి, తినేయడమే. సో మోతీచూర్ లడ్డు చూసేశారు కదా, ఎంత సింపుల్గా ఈజీగా ప్రాసెస్ అయిపోయిందో. మొదటిసారిగా చేసే వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా చేస్తారండి. అంత రుచిగా జ్యూసీగా చాలా బాగా వస్తాయి. అండ్ బాయ్స్ కూడా చేసిన ఈజీగా వచ్చేస్తాయి. ఈ దీవాళికి మీ ఇంట్లో ఈ మోతీచూర్ లడ్డు పెట్టేయండి. మీ ఫ్యామిలీ అందరూ కూడా ఫిదా అయిపోతారు, మీ ఫ్యాన్ అయిపోతారు, మళ్ళీ మళ్ళీ చేయమని అయితే అంటారండి. చాలా టేస్టీ అయిన మోతీచూర్ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఫీడ్బ్యాక్ అయితే కంపల్సరిగా ఇవ్వండి. ఏ విధంగా ఉన్నాయి లడ్డూలు అనేది కూడా కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. చూడండి, ఒక లడ్డు బ్రేక్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు. చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో మోతీచూర్ లడ్డు అయితే మనకి రెడీ అయిపోయింది. అండ్ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, take care all.